హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen.
Video మినప చక్రాలండి. మినప్పిండిని మరపట్టించకుండా ఈ మినప చక్రాలను ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ మినప చక్రాలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక గిన్నె తీసుకోండి. ఇందులో ఒక గ్లాస్తో మినపగుళ్ళు వేసుకోవాలి. ఇక్కడ నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినపగుళ్ళు తీసుకున్నానండి. ఈ మినపగుళ్ళను ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఈ మినపగుళ్ళు మునిగేంత వరకు కూడా నీళ్లు పోసుకొని ఈ మినపగుళ్ళను ఏడు నుంచి ఎనిమిది గంటల వరకు నానబెట్టుకోవాలండి. ఎనిమిది గంటలు నానిన తర్వాత ఈ మినపగుళ్ళను నేను ఇలా గ్రైండర్లో వేసుకుంటున్నాను. మీరు మిక్సీలో అయినా కూడా మనం ఇడ్లీ పిండి వేసుకున్నట్టు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మీరు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. వాటరు కొద్దిగా పోసుకోవాలి, ఎక్కువ పోసుకొని పిండిని మరీ పలచగా అయితే చేయకూడదు. మనం గారెల పిండిని ఏ విధంగా అయితే ఉంచుతామో అలాగా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోండి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం పిండి కలిపేలోపు ఆయిల్ అనేది హీట్ అవుతుంది. ఇప్పుడు ఒక బేషన్ తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే మినపగుళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తో నాలుగు గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలి. ఈ బియ్యం పిండిని బాగా జల్లించుకోండి. ఇలా జల్లించుకున్న పిండిలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినప్పిండిని వేసుకోవాలండి. ఈ విధంగా మినప్పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. పచ్చి కారం అండి, ఇది గొడ్డు కారం అంటారు కదా, ఆ కారం అండి. అలాగే ఇందులో నువ్వులు వేసుకోవాలి. తెల్ల నువ్వులు కొద్దిగా వేసుకోండి. అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ వాము ఇలా కొద్దిగా క్రష్ చేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వాము వేసుకోండి. అలాగే కొద్దిగా బాగా మరిగించిన ఆయిల్ వేసుకోండి. అలా ఆయిల్ వేయటం వల్ల మనం చేసుకున్న మినప చక్రాలు చాలా క్రిస్పీగా ఉంటాయండి. అలాగే పిండి జల్లించటం అనేది మాత్రం అసలు స్కిప్ చేయకుండా పిండిని జల్లించుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పిండిని బాగా కలుపుకోండి. ఇంకా వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదండి. ఒకవేళ పిండి మరీ గట్టిగా ఉందనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకోండి. పిండిని బాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిని మనం చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి, ఎందుకంటే మినప్పిండి కాబట్టి చేతులకు అతుక్కుంటుందండి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని కొద్దిగా పిండి తీసుకొని ఇలా చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, వాటిల్లో పెట్టుకోవాలి. ఇలా నేనైతే ఈ హోల్స్ ఉన్న ప్లేట్ తీసుకున్నాను. మీకు మరీ సన్నవిగా కావాలనుకుంటే ఆ హోల్స్ ఉన్న ప్లేట్ని తీసుకొని ఈ విధంగా మురుకుల గొట్టంలో పెట్టుకోండి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిందండి. ఇప్పుడు మనం మురుకుల గొట్టంలో పిండి పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఈ పిండిని చక్రాల్లా ఒత్తుకున్నాము. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. బియ్యపిండి ఎప్పుడూ అందరిళ్ళల్లో ఉంటుందండి. మినప్పిండి కోసం మరదాకా వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఇంట్లోనే మిక్సీలో అయినా వేసుకోవచ్చండి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకోండి. ఇలా రెండు వైపులా కూడా బాగా కాల్చుకోవాలండి. ఈ మినప చక్రాలు చాలా క్రిస్పీగా ఉంటాయి. పిండి జల్లించడం అనేది మాత్రం అసలు స్కిప్ చేయొద్దండి. ఈ విధంగా రెండు వైపులా కాలిన తర్వాత ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసి వేరే ప్లేట్లో పెట్టుకోండి. అలాగే ఈ చక్రం కాలేలోపు మనం పిండిని మురుకుల గొట్టంలో పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న పిండిని మళ్ళీ మరో చక్రంలా ఒత్తుకోవాలి. ఈ చక్రం కూడా ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపుకి తిప్పుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒకవైపు బాగా కాలింది కదా, రెండో వైపుకి తిప్పుకోవాలి. రెండో వైపు కూడా బాగా కాగిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. ఇలా మీకు ఎన్నైతే చక్రాలు కావాలో అన్నిటినీ ఇలాగే చేసుకోండి. ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి మినప చక్రాలని.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.